ఇప్పుడు టీడీపీ సంబంధించిన జిల్లా అధ్యక్షుడు ఏం చెప్తానంటే ఆదోని జిల్లా కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదే టీడీపీ ఎమ్మెల్యే ఏం చెప్తా ఉన్నాడు, జయనాగేశ్వర రెడ్డి మా ఎమ్మిగనూరు జిల్లా చేయని అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. మళ్ళీ ఈ రకంగా ఉన్నప్పుడు, ఇంత తేడా ఉన్నప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు కూడా ఆలోచిస్తాడు కదా, ఒక అభిప్రాయం మీద లేరు వీళ్ళంతా అని చెప్పేసి. ఈ పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటే జిల్లా అనేది వస్తుందో రాదో తెలియని పరిస్థితిలో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. సరిపోయిందా? ఎల్లుండి బంద్ అంటే బుధవారం రోజు బంద్ నిర్ణయించడం జేఏసీ వాళ్ళ ద్వారా జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దీంట్లోనే మళ్ళా జిల్లా సాధన సమితి అని చెప్పేసి ఏదో మళ్ళా పెట్టినారు దాన్ని. అంటే జేఏసీ కాకుండా జిల్లా సాధన సమితి అని చెప్పేసి ఏదో ఒకటి పెట్టినట్లున్నారు. అది కూడా అంతా ఒక తాటి మీద లేదు. ఇది ఏదున్నా కూడా అందరు కలిసిమెలిసి ఒకే జాయింట్ యాక్షన్ కిందో లేకపోతే ఇంకోటో ఏదైనా ఒక ఐక్యతతో ఉండి పోరాటం చేస్తే ఏదైనా చేయగలుగుతుందేమో తెలియదు. కానీ ఈ తాలూకాల్లోనే నిన్న జయనాగేశ్వర రెడ్డి మాట్లాడినాడు, ఎందుకో మాకు ఎమ్మిగనూరు జిల్లా చేయరాదని చెప్పేసి. మరి ఇన్ని రకాలుగా ఈరోజు వాళ్ళ భావాలను తెలుసు తెలియజేస్తూ ఉంటే ఇప్పుడు ఏమవుతుంది, ప్రజలకు ఏమర్థమవుతుంది? ఏదున్నా కూడా ఎవరు తాలూకాల్లో వాళ్ళు జిల్లా చేయాలని చెప్పేసి, యా అంటే కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే అంతా కూడా మాది జిల్లా అయితే బాగుంటుందని చెప్పేసి అనుకోవడం జరిగే పరిస్థితి కూడా ఉందని కూడా తెలుస్తా ఉంది. అంటే ఇవ్వాలనే ఇవ్వరాదనేది మనకు తెలియదు. అంటే మాది కూడా ఎమ్మిగనూరు జిల్లా చేయండి అని చెప్పేసి నిన్న జయనాగేశ్వర రెడ్డి మాట్లాడినాడు. మళ్ళీ ఈ విధంగా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఇది సమంజసమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇది పద్ధతి కూడా కాదు. ఏదన్నా ఆదోనికి అర్హత ఉంది, జిల్లా చేసేదానికి ఆదోనికి అర్హత ఉంది. ఎందుకంటే ఇది డివిజన్ హెడ్ క్వార్టర్స్గా ఉండింది కాబట్టి ఆదోని జిల్లా డివిజన్ హెడ్ క్వార్టర్స్గా ఉండింది ఇది. ఈ హెడ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ కూడా పోయింది ఇప్పుడు. ఎందుకంటే అంత డివైడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు ఇవన్నీ కలిసిమెలిసి ఒక డివిజన్గా ఉండేవి అప్పట్లో. ఇప్పుడు లేదు కదా, ఆ పరిస్థితి కూడా లేదు కాబట్టి దీనికి అర్హత ఉంది. ఒకవేళ జిల్లా ఇస్తే కూడా ఏదైనా కానీ బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఒక ఏకతాటిమై ఈ నాలుగు తాలూకా వాళ్ళు ఏదైనా వచ్చి అన్ని చోట్ల ఆదోన్లో చేస్తున్నట్లుగా రిలే నిరాదీక్షలు ఏదైనా చేయగలిగితే, ఒక పట్టుదలతో ఉంటే అవుతుందే కానీ లేకపోతే ఇది జరిగే పరిస్థితి కాదు. ఇదే కాకుండా నేను ఒకటే చెప్తా ఉన్నాను, చాలామంది వైద్యపరంగా కూడా కర్నూలు పోతూ ఉన్నారు. ఈ విషయంలో కూడా కొంత మీరు కూడా ఆలోచన చేయండి. ఎంతసేపు ఉన్న జిల్లా వరకే మీరు సాధన సమితి ఏర్పాటు కానీ లేకపోతే ఇంకోటి కానీ చేస్తామని సంతోషం కాదనిలే. మనకి ఇంపార్టెంట్ మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి మెడికల్ కాలేజ్ తరఫున కూడా చాలామంది చాలామంది అంటే పేదరికానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఇక్కడ హాస్పిటల్లో ఏదైనా వైద్యం అందకపోతే కర్నూలు పొమ్మని చెప్పే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అది కూడా చాలా ఇంపార్టెంటే మనకి వైద్యపరంగా. అందుకే ప్రభుత్వానికి కూడా ఒత్తిడి తేవాల, ప్రభుత్వ పరంగా నడపల్లా కానీ ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకువచ్చే పరిస్థితి కూడా రావాల. ఎందుకంటే ప్రతి వైద్యానికి సంబంధించిన వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆదోన్లో. ఎందుకంటే వాళ్ళు కర్నూలు పోలేక డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది ప్రభుత్వ పరంగా నడిపితే అన్ని విధాలుగా ఏదో మంచిగా అందరికీ సాయం చేసిన వాళ్ళు అవుతాం అనేది కూడా ప్రతి దాన్ని ఆలోచించుకోండి. ఎంతసేపు ఉన్నా జిల్లా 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 అంటున్నా, జిల్లా వచ్చే దాంట్లో తప్పులే, అడిగే దాంట్లో తప్పులే. వచ్చిన దాన్ని మనం ప్రభుత్వ పరంగా చే నడుపుకోకుండా ప్రైవేట్ పరం చేస్తామంటే వైద్యపరంగా కానీ విద్యాపరంగా కానీ ఇబ్బంది వస్తూ ఉంది. అది కూడా గమనించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇచ్చినాడు కాలేజీడా? చుట్టూ నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఆదోని హెడ్ క్వార్టర్స్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గమనించాడు కాబట్టి వైద్యకు సంబంధించిన మెడికల్ కాలేజ్ మనకి ఇచ్చినాడు. అది కూడా గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ జిల్లా అడిగేవాడు ఈ ప్రస్తావనే తీసుకురావడంలే, జిల్లా అడిగేవాళ్ళు ఈ ప్రస్తావన తీసుకురావడం, ఉన్నదాన్ని అడుక్కోకుండా లేనిదాన్ని కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ప్రైవేట్ పరంగా వద్దు, ప్రభుత్వ పరంగా నడపాలనే వాళ్ళు రావాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏమి ఏదున్నా కూడా రకరకాలుగా వాళ్ళ అభిప్రాయాలు చెప్తా ఉన్నారు కాబట్టి నిన్న జయనాగేశ్వరుడు రకం మాట్లాడినాడు, మళ్ళీ రేపు ఇంకోరు ఏం మాట్లాడతారో తెలీదు. అయినా ఆదోన్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆదోని జిల్లా కావాలని చెప్పే కోరిక ఉండడంలో తప్పలేదు. ఏదున్నా కూడా అందరూ కలిసికట్టుగా ఏదైనా చేయగలిగితే ఏమైనా జిల్లా కావచ్చేమో. కానీ ఒక్కొక్కరు అభిప్రాయాలు చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఇంకా మనకు తెలిసింది తెలియకుంది ఏముంది అనేది నేను తెలియజేస్తాను. నమస్కారం అందరికీ. ఎవరు చెప్పే పనిలే, చంద్రబాబు నాయుడు నాయుడు అనుకుంటే ఇస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఆదోని జిల్లా చేయాలనుకుంటే ఇస్తాడు. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేయొచ్చు కదా అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆలోచన చేసినాడు. ఎందుకు పార్లమెంటు ఎక్కడెక్కడైతే పార్లమెంటుకు సంబంధించిన ఎంపీలు ఉన్నారో అవన్నీ కూడా జిల్లాలు చేయాలని చెప్పేసి అభిప్రాయంతో పనిచేసినాడు. పదమూడు జిల్లాలు ఇచ్చినాడు. ఎందుకు చేసినాడు అట్లా? ప్రభుత్వం మీద బరువు పడుకోకుండా ఆఫీసులో అయినా అది అన్ని కన్వీనియంట్ ఉండాలి. అన్ని కన్వీనియంట్ ఉంటేనే ఏదైనా కానీ చేయగలుగుతారనేది కూడా మనకు తెలుస్తూ ఉంది ఇప్పుడు. ఆ రోజు ఎందుకంటే నంద్యాల ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయింది, అది దాని ద్వారా ఆడేం ప్రాబ్లం ఉండదు. అది జిల్లా చేస్తా కూడా పెద్ద సమస్యలు ఉండని చెప్పేసి ఉద్దేశంతో ఇట్లా ఏడాడైతే పార్లమెంట్లు ఉన్నాయో ఆడంతా కూడా జిల్లాలు చేసే పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మేము అడిగినప్పుడు కూడా అదే చెప్పినాడు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఏదైనా ఉన్నా ముందుకు చూస్తాంలే అని చెప్పేసి. ఇవన్నీ కూడా గత వాళ్ళు జిల్లా సాధన కమిటీ ఏదో పెట్టినారు వాళ్ళు, మా వాళ్ళు కూడా బ్యానర్లు వేసుకున్నారు వాళ్ళు. గతంలో గత ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పేసి. పట్టించుకునే విషయాల కన్నా అన్నీ తెలుసుకునేది మంచిది మీరు కూడా. ఎందుకంటే నేను చెప్పేది ఏమంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పిందే పార్లమెంట్ ఏరియా ఏదేదైతే ఉందో ఆ పార్లమెంట్లో మాత్రమే జిల్లాలు చేస్తానని చెప్పే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి చేసినాడు ఆయన. ఒక్క అరకోట ఇచ్చినాడు అప్పుడు, ఒకటే ఒకటి పద్నాలుగు కాన్స్టిట్యూన్సీ పద్నాలుగు పార్ల పద్నాలుగు జిల్లా సారీ పన్నెండు జిల్లాలు చేసినాడు, పదమూడు జిల్లాలు చే పదమూడు పన్నెండు జిల్లాలు యాక్చువల్గా వచ్చేది. అయినా అరకు అనే దానికి ఏదో కావాలని చెప్పేసి అది ఒకటి చేసినాడు అది ఎక్స్ట్రా. అందుకంటే ఎక్కడ ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి కూడా. అంటే సాధ్యం అవుతుందా కాదని చెప్పేసి ఆలోచించి పనిచేసినాడు. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మూడు జిల్లాలు చేసినాడు, మార్కాపురం చేసినాడు, మదనపల్లి చేసినాడు, రంపచోడవరం చేసినాడు. కాబట్టి ఇదేమైనా చేసే సాధ్యమైతే అది చేస్తామండి ఇప్పటికే. అది అవుతుందో లేదో అనేది ఆలోచించేవాడు. ఇప్పుడు ఆ పరిస్థితి మూడు జిల్లాలు ఇచ్చినాడు కాబట్టి ఇంకా ఆదోనికి కూడా ఆయనకు తెలుసు. అయినా మొదట అన్ని చాలా సోషల్ మీడియాలో వచ్చింది ఆదోని జిల్లా చేస్తా అని చెప్పేసి. అందుకే చేయలేకపోవచ్చు, చేస్తాడు, చేస్తే సంతోషము. మనమేం ప్రయత్నాలు మనం ప్రయత్నిస్తూ ఉన్నాము, అయితే సంతోషపడతాం.
టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు ఏమంటున్నారంటే చంద్రబాబుకి అసలు జిల్లా అనే విషయం తెలియదు అంటున్నారు, ఆధునిక జిల్లా.
అదే మాట్లాడే సోషల్ మీడియాలో కూడా వచ్చింది కదా, ఆదోని గురించి ఎవరు నాకు చెప్పలేదు అందుకే నేను చేయలేదని చెప్పే మాట చంద్రబాబు నాయుడు కూడా అన్నట్లుగా వచ్చింది. మరి నిజానిజాలు ఏమో మనకు తెలియదు, సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం అంతే.